హాయ్, హలో, నమస్తే. నేను మీ వెంకటేష్ సార్. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ప్లేస్టోర్లో Venkatesh Study Circle యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. రైల్వే పరీక్షలకు అవసరమైనటువంటి కెమిస్ట్రీ తెలుగు మీడియం వీడియోలు కేవలం 100 రూపీస్ మాత్రమే. అదేవిధంగా ఫిజిక్స్ వీడియోస్ కూడా 100 రూపీస్ మాత్రమే. ఇంత తక్కువ కాస్ట్కి ఎవరు కూడా ఇండియాలో, ఓకేనా, ఫిజిక్స్ కెమిస్ట్రీ కోర్సును అందించరు. ఒక క్వశ్చన్ డిస్కస్ చేసుకుందాం. Which of the following is an ore of aluminium అన్నారు. కింది వాటిలో అల్యూమినియంకి సంబంధించినటువంటి ధాతువు ఏది? Option A galena, option B cryolite, option C cinnabar, option D Epsom salt. Okay, కింది వాటిలో అల్యూమినియంకి సంబంధించినటువంటి ఓరు ఏది అన్నాడు అనమాట. ఓకేనా, గెల్లీనా, క్రయోలైట్, సిన్నబార్, అదేవిధంగా ఎప్సమ్ సాల్ట్ అని ఇవ్వడం అనేటువంటిది జరిగిందనమాట. సో అల్యూమినియంకి సంబంధించినటువంటి ఓరు ఏదంటే cryolite. Bauxite, corundum, diaspore, ruby కూడా అల్యూమినియంకి సంబంధించినటువంటి ఓర్సే. మరి గిలీనా అనేటువంటి లెడ్కి సంబంధించింది, సీసానికి సంబంధించినటువంటి ధాతువు అది. అదేవిధంగా సిన్నబార్ అనేటువంటిది మెర్క్యూరీకి సంబంధించింది. ఓకేనా, ఎప్సమ్ సాల్ట్ అనేటువంటిది మెగ్నీషియంకి సంబంధించింది. మెగ్నీషియంకి సంబంధించినటువంటి ధాతువులు, ఓకేనా, మాగ్నసైట్, కార్నలైట్, ఎప్సమ్ సాల్ట్ అనమాట. సో ఇక్కడ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటంటే అల్యూమినియంకి సంబంధించినటువంటి ఓరు ఇక్కడ క్రయోలైట్ అనమాట. ఓకేనా, right. Thank you for watching this video. Venkatesh sir.